ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మలాకీ గ్రంథము మూడో అధ్యాయము ఆరో వచనము. మలాకీ గ్రంథము మూడో అధ్యాయం ఆరో వచన వాక్యం ఇలా ఉంది: యెహోవానైన నేను మార్పులేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు అని. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ప్రతిరోజు ఒక వాగ్దానంతో మొదలు పెడతాం. కానీ ఈరోజు దేవుడు మనకు ఒక గొప్ప సత్యాన్ని గుర్తు చేస్తున్నాడు. ఈ లోకంలో మనుషులు మారిపోతారు, పరిస్థితులు మారిపోతాయి, మనసులు మారిపోతాయి, మాటలు మారిపోతాయి, కానీ మన దేవుడు మాత్రం మారడు అని. దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు అంటే, నేను మార్పులేని వాడను అని. అంటే ఆయన ప్రేమ మారదు, ఆయన కృప మారదు, ఆయన వాగ్దానం మారదు, అలాగే ఆయన స్వభావం కూడా మారదు. మనుషులు ఇలా అంటారు, నేను నీతోనే ఉన్నాను అని. కానీ కొంతకాలం తర్వాత వారు వదిలి వెళ్ళిపోతారు. ఇంకా నేను నీకు సహాయం చేస్తాను అంటారు, కానీ మాట మీద నిలబెట్టుకోరు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. మీరు పడిపోయినా, మీరు తప్పు చేసినా, మీరు బలహీనంగా ఉన్నా దేవుడు అదే ప్రేమతో మీ వైపు చూస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నువ్వు ఇంకా బతికే ఉన్నావంటే, నీవు పూర్తిగా నాశనం కాకుండా ఉన్నావంటే అది నా కృప వల్లే అని. దీనికి ఒక గొప్ప ఉదాహరణ ఇజ్రాయేలు ప్రజలు. దేవుడు ఇజ్రాయేలును ఐగుప్తు బానిసత్వం నుండి గొప్ప అద్భుతాలు చేసి బయటకు తీసుకొచ్చాడు. ఫరో సైన్యాన్ని ఓడించాడు. అయితే అరణ్యంలోకి వచ్చిన తర్వాత వారి హృదయం ఎలా మారిందంటే, వారు ఫిర్యాదులు చేశారు, మాకు తినడానికి ఏమీ లేవు, నీళ్లు లేవు, ఐగుప్తులోనే మేలు అని. అంటే విమోచనని మర్చిపోయారు. వారు అవిశ్వాసం చూపించారు. దేవుడు అంత మహాసముద్రాన్ని చీల్చినప్పటికీ వారు చిన్న చిన్న సమస్యల దగ్గరే భయపడ్డారు. వారు తిరుగుబాటు చేశారు. మోషే దేవుని సేవకుడు, కానీ వారు అతని మీదే తిరుగుబాటు చేశారు. దేవుని నాయకత్వాన్ని తిరస్కరించారు. మనం కూడా అలానే ఉంటాం కదా. దేవుడు పెద్ద పెద్ద అద్భుతాలు చేసినా చిన్న చిన్న కష్టాలు వస్తే చాలు దేవుణ్ణి అవమానిస్తాం. కానీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఇక్కడ దేవుని మార్పులేని స్వభావం కనిపిస్తుంది. మన్నానిచ్చాడు. ప్రతి ఉదయం ఆకాశం నుండి ఆహారం. వారు ఫిర్యాదులకు శిక్ష కాకుండా సమాధానమిచ్చాడు. రెండోదిగా బండ నుండి నీళ్ళిచ్చాడు. వారు కోపంతో మాట్లాడినా దేవుడు వారికి బండ నుండి నీళ్ళిచ్చాడు. మూడోదిగా మేఘస్తంభం అలాగే అగ్నిస్తంభం. పగలు దారి చూపించాడు, రాత్రి కాపాడాడు. వారు నమ్మకంగా లేరు, కానీ దేవుడు నిబద్ధతతో ఉన్నాడు. వారి స్వభావం మారింది, కానీ దేవుని వాగ్దానం మారలేదు. అలాగే రెండోదిగా పేతురు జీవితం. పేతురు యేసుకు చాలా దగ్గర శిష్యుడు. ఆయన ధైర్యవంతుడు. అతను యేసును జీవం గల దేవుడను ఒప్పుకున్నాడు. పేతురు గర్వంగా అన్నాడు, అందరూ నిన్ను విడిచినా నేను నిన్ను విడవను అని. అంటే తన బలం మీద ఆధారపడ్డాడు. అయితే యేసయ్య పట్టబడిన రాత్రి ఒక్క చిన్న సేవకురాలు అడిగింది, నువ్వు యేసుతో ఉన్నావు కదా అని. పేతురు భయపడ్డాడు. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, మూడుసార్లు యేసును నిరాకరించాడు. కోడి కుయ్యగానే అతనికి యేసయ్య మాటలు గుర్తొచ్చాయి. అతను లోపలికి వెళ్ళి సంతాపపడి సంతాపపడి ఏడ్చాడు.
పేతురు ప్రేమించాడు, కానీ అతను బలహీనుడు. కానీ యేసు ఏం చేశాడు తెలుసా? పునరుత్థానమైన తర్వాత యేసయ్య పేతురును తిరిగి పిలిచాడు. అతన్ని నిందించలేదు, అతన్ని తిరస్కరించలేదు. సముద్ర తీరంలో యేసు అతన్ని అడిగాడు, పేతురా నన్ను ప్రేమించుచున్నావా అని. మూడు సార్లు అడిగాడు. ఎందుకంటే మూడు సార్లు నిరాకరించాడు కదా. అందుకు యేసయ్య అతన్ని పతనాన్ని గుర్తు చేసి అవమానించలేదు, కానీ అతన్ని మళ్ళీ పిలిచాడు. ఇక్కడ ముఖ్యమైన సత్యం ఏంటి అంటే, ఇజ్రాయేలు మారిపోయారు, పేతురు పడిపోయాడు, కానీ దేవుని కృప, ఆయన ప్రేమ, అలాగే దేవుని పిలుపు మారలేదు. ఈ వాక్యం ద్వారా మనకిచ్చిన సందేశం ఏంటి అంటే, మీరు బలహీనంగా ఉన్నా, మీరు పడిపోయినా, మీ విశ్వాసం తగ్గినా దేవుడు మీ మీద తన ప్రేమను మర్చిపోలేదు. మనం మారొచ్చు, కానీ దేవుడు మాత్రం మారడు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకుంటే, మొదటిగా దేవుని మీద నమ్మకం కోల్పోకూడదు. పరిస్థితులు మారినా దేవుడు మారడు. రెండోదిగా ప్రార్థనలో నిలకడగా ఉండాలి. జవాబు ఆలస్యం అవ్వచ్చు, కానీ దేవుడు తన మాటను మార్చడు. మూడోదిగా దేవుని స్వభావాన్ని పోలి ఉండాలి. మనం కూడా మాటను నిలబెట్టుకోవాలి. మన ప్రేమ కూడా నిజమైనది అవ్వాలి. నాలుగోదిగా కష్టాలలో కూడా దేవునికి ధన్యవాదాలు చెప్పాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నేను నీవే పరిచయం చేసుకున్నావు, నేను మార్పులేని దేవుడనని. మనుషులు మమ్మల్ని వదిలేశారు, స్నేహితులు మారిపోయారు, పరిస్థితులు మారుతున్నాయి, కానీ నువ్వు మాత్రం నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడవు దేవా. నువ్వు మాత్రం మమ్మల్ని వదలలేదు. మా జీవితాలలో నీ కృప ఇంకా పనిచేస్తుంది. మేము జీవించున్నామంటే అది కేవలం నీ కృపే ప్రభువా. నీ మమ్మల్ని లయం కాకుండా కాపాడుతున్నందుకు ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం. మా విశ్వాసాన్ని బలపరచుము, మా హృదయాన్ని స్థిరపరచుము. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నిజము కానివ్వు. దేవుడు మారడనే సత్యం వారి భయాన్ని తొలగించని, వారి జీవితంలో శాంతి నింపమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.